ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. స్త్రీలలో గైనిక్ సమస్యలు అంటే స్త్రీలలో ఎటువంటి గైనిక్ సమస్యలు వస్తున్నాయి, వాటిని మనం ఎలా నివారించుకోవచ్చు, వాటికి సంబంధించి వైద్యం ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ ఎండి శ్రీనాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
స్త్రీలలో gynec problems అనేవి చాలా కామన్గా కనిపిస్తున్నాయి సార్. అసలు చాలామందికి గైనిక్ రిలేటెడ్గా ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఈ ప్రాబ్లం గైనిక్కి సంబంధించిందని కూడా తెలియదు సార్ చాలామందికి. సో దానివల్ల వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడం లేట్ అయ్యి దానివల్ల అది కొంచెం కాంప్లికేట్ అవ్వడం కూడా ఉంది సార్. అసలు gynec problems అని దేన్ని అంటాం సార్?
మహిళల్లో ఏర్పడేటువంటి కొన్ని పర్సనల్ సమస్యలని గైనిక్ ఇష్యూస్‌గా మనం చెప్పుకోవచ్చు. అయితే అది ఏజ్‌తో సంబంధంగా ఉంటుందండి. ముఖ్యంగా ఒక ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్‌లో మనం చూసినట్లయితే ఒక ముప్పై ఏళ్ల లోపు ఏర్పడేటువంటి సమస్యలు భిన్నంగా ఉంటాయి. ముప్పై, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత సమస్యలు వేరుగా ఉంటాయి. అయితే కొన్ని అంశాలు మనం మాట్లాడుకుందాం. ఎక్కువగా మహిళల్లో ఏర్పడేటువంటి అంటే ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్‌లో మెచ్యూర్ అయిన తర్వాత ఏర్పడిన తర్వాత వచ్చేటువంటి సమస్యల్లో ఎక్కువగా డేట్ రిలేటెడ్ ఇష్యూస్‌ని మనం చూస్తుంటాం. అంటే పీరియడ్ సమయంలో విపరీతమైనటువంటి నొప్పి రావడం అనేది అత్యంత కామన్‌గా గమనించేటువంటి లక్షణం. అయితే ఈ లక్షణం అనేది ముఖ్యంగా ఒక పదమూడు, పద్నాలుగు సంవత్సరాల ఏజ్ గ్రూప్ నుంచి మొదలుకొని పాతికేళ్ల వరకు కనపడుతుంది. రకరకాల కారణాలు వీటికి మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అడినోమయోసిస్ అంటాము. అంటే గర్భసంచిలో ఏర్పడేటువంటి ఒక పొర వాపు. ఆ పొర వాపు వల్ల విపరీతంగా మనకు నొప్పి రావడం అనేది కనపడుతుంది. నెలసరి సమయంలో విపరీతమైనటువంటి నొప్పి, బ్లీడింగ్ అధికంగా ఉండడము, దాంతోపాటు నడుము నొప్పి కూడా ఉండడం. ఈ మూడు లక్షణాలు అడినోమయోసిస్ అనేటువంటి సమస్య వల్ల ఉంటాయి.
ఇప్పుడు మరి బ్లీడింగ్ అంత ఎక్కువగా వస్తూ ఉందంటే దాన్ని కంట్రోల్ ఎలా చేసుకోవచ్చు అంటారు? దానికి ఏమైనా రెమెడీస్ ఉంటాయా, లేకపోతే ఖచ్చితంగా మనం మెడిసినే వాడాలంటారా?
సాధారణ బ్లీడింగ్ అనేది మనకు మూడు నుంచి ఐదు రోజుల వరకు ఉండడం సాధారణమండి. కానీ ఈ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు పది పదిహేను రోజులకు మించి ఇరవై రోజుల వరకు కూడా బ్లీడింగ్ ఉండడం అనేది కనిపిస్తుంది. దీనివల్ల ఎక్సెసివ్ బ్లీడింగ్ వల్ల మనకు రక్తహీనత ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హీమోగ్లోబిన్ స్థాయి అనేది బాగా పడిపోతుంది. ఉండాల్సింది సుమారుగా పది నుండి పద్నాలుగు గ్రామ్ పర్సెంట్ వరకు ఉండాలి. అంతకంటే బాగా తక్కువగా పడిపోతుంది. మనకు ఐదు గ్రామ్ పర్సెంట్, ఆరు గ్రామ్ పర్సెంట్ పడిపోతుంది. ఈ రక్తహీనత వల్ల అనేక రకాల కాంప్లికేషన్స్, గుండె పైన కూడా భారం పడడం జరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఖచ్చితంగా అరికట్టాలి. అంటే ఇప్పుడు అడినోమయోసిస్కి మనకు ఇంగ్లీష్ మెడిసిన్స్లో రకరకాల మందులు ఉంటాయి. వాటిని కొంతవరకు కంట్రోల్ చేస్తాయి. కానీ అది లైఫ్ టైం మెడికల్ మేనేజ్మెంట్ ఉంటుంది. హోమియోపతి మందులు ఏమిటంటే రెగ్యులర్గా మెడిసిన్ వాడినట్లయితే ప్రొడక్షన్ అనేది అంటే ఈ రక్త ప్రసరణ అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. దానివల్ల ఎక్సెసివ్ బ్లీడింగ్ అనేది తగ్గుతుంది. గర్భసంచి యొక్క పనితీరు మెరుగవుతుంది. ఇలాంటి మెడికేషన్స్ అనేవి హోమియోలో ఉంటాయి.
అండ్ వాళ్ళకు ఒకసారి లైక్ మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు అనుకుంటే చాలామంది దీన్ని చేసేటువంటి పరీక్ష ఏంటంటే, పని ఏంటంటే దాన్ని ఆపరేషన్ చేసి తీసేస్తారు, గర్భసంచిని తీసేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకేంటంటే గర్భసంచికి ఆపరేషన్ చేసి తొలగించాల్సిన అవసరం లేకుండా బ్లీడింగ్ని అరికట్టే విధంగా హోమియోపతి మందులు హెల్ప్ అవుతాయి. అలాగే వీటికి వంశపారంపర్యంగా వచ్చేటువంటి లక్షణాలు ఉన్నాయా లేదా తెలుసుకునేందుకు కూడా కొన్ని నిర్ధారణ పరీక్షలు ఉంటాయి. ముఖ్యంగా మనకిప్పుడు ఓవేరియన్ ట్యూమర్స్ ఏర్పడినప్పుడు సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనేటువంటి రక్త పరీక్ష ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని జెనెటిక్ పరీక్షలు ఉంటాయి. గర్భసంచి తాలూకు కణితులు ఏర్పడుతున్నాయా, ఓవరీస్లో ఏమైనా కణితులు ఏర్పడుతున్నాయా, ఫెలోపియన్ ట్యూబ్స్లో ఏమైనా కణితులు ఏర్పడే అవకాశం ఉందా అని తెలుసుకునేందుకు, వంశపారంపర్యంగా ఉందా అనేందుకు జెనెటిక్ పరీక్షలు ఉంటాయి. ఈ పరీక్షలను చేయించడం జరుగుతుంది. తద్వారా ఆ అమ్మాయికి ఫ్యామిలీ హిస్టరీలో ఉంది అంటే దానికి అనుగుణంగా మెడిసిన్స్ ముందుగానే ఇచ్చినట్లయితే అవి క్యాన్సర్ వరకు వెళ్లకుండా, అంటే ఆ కణితులు అనేవి క్యాన్సర్ వరకు ముదరకుండా కాపాడేందుకు మనకు చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది.
అంటే ఈ కణితలు అనేవి క్యాన్సర్ లాగా మనం ట్రీట్ చేయొచ్చు అంటారా? అంటే క్యాన్సర్ ఎలా ఉంటుందో మనకి అలాగే ఈ యుట్రస్లో ఏవైతే ఈ కణితలు వస్తాయో అవి కూడా మనం ఒక క్యాన్సర్ లాగా కన్సిడర్ చేయొచ్చు అంటారా?
అయితే ఇక్కడ రెండు అంశాలు మాట్లాడుకోవాలి. గర్భసంచి లోపలి భాగంలో పొర ఏర్పడితే ఎండోమెట్రియోసిస్ అంటాము, పై భాగంలో ఏర్పడితే అడినోమయోసిస్ అంటాము. అయితే ఈ రెండు యొక్క లక్షణాలు సేమ్ ఉంటాయి. అంటే నెలసరి సమయంలో విపరీతంగా నొప్పి ఉండడం అనేది సహజంగా కనపడుతుంటుంది. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకు కణితుల్ని మనము క్యాన్సర్గా పరిగణించాలంటే కణితులు ఏవైనా కూడా రెండు రకాలుగా ఉంటాయండి. బినైన్ కణితులు, మ్యాలిగ్నెంట్ కణితులు అంటాం. బినైన్ అంటే ప్రమాద రహిత కణితులు, వాటితో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా చాలా మందిలో రొమ్ము భాగంలో ఏర్పడేటువంటి కణితులు చాలా వరకు అంటే సుమారు ఒక డెబ్బై నుండి ఎనభై శాతం వరకు ఎలాంటి ప్రమాదం ఉండదండి. కేవలం ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే క్యాన్సర్ కారక కణితులు ఉంటాయి. అదేవిధంగా ఓవరీస్లో పీసీఓడి సమస్యను మనం వింటూ ఉంటాం. ఈ పీసీఓడి సమస్య కూడా అటువంటిదేనండి. సో ఈ ఓవరీస్లో చిన్న చిన్న గడ్డలు కణితులు ఏర్పడడం మూలంగా అండం విడుదల అనేది సక్రమంగా అవ్వదు. దానివల్ల పొత్తి కడుపులో నొప్పి, నెలసరి రెగ్యులర్గా రాకపోవడం లాంటిది కనపడుతుంది. అంటే ఇప్పుడు నెలకు ఒకసారి రావాల్సినటువంటి సైకిల్ రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి రావడము, ఒక్కోసారి త్రీ ఫోర్ మంత్స్ కూడా డిలే అవ్వడము, దీనివల్ల బరువు బాగా పెరగడము, నీరసంగా ఉండడము, జుట్టు రాలడము, అన్వాంటెడ్ హెయిర్ ఉండడము, చర్మం కూడా బాగా బ్లాకిష్గా మారడము, తర్వాత నడుము చుట్టూరా ఇక్కడంతా కూడా ఫ్యాట్ డిపాజిట్ ఎక్కువగా అవ్వడము, ఇలాంటి లక్షణాలు కనబడతాయి. అయితే పీసీఓడి అనేది మాత్రం పూర్తిగా క్యాన్సర్ కారక కణితి అస్సలు కాదండి. వంద శాతం అవి నార్మల్ కణితులే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కణితులకు పూర్తి స్థాయిలో మనం మెడిసిన్ ద్వారా తగ్గించుకోవచ్చు. మందులు వాడినట్లయితే కంప్లీట్గా తగ్గుతుంది, దానికి ఏం భయం అంటూ ఏమక్కర్లేదు. అండ్ అది సంతానలేమికి అడ్డు కూడా కావచ్చు కొందరిలో. అలా సంతానలేమికి అడ్డుపడుతుంది అన్నప్పుడు కూడా రెగ్యులర్గా మెడిసిన్స్ వాడితే అవి డిజాల్వ్ అవుతాయి. అవి డిజాల్వ్ అయ్యాయి అనుకోండి, ఓవా అనేది రిలీజ్ అవుతుంది. సక్రమంగా రిలీజ్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు.
అంటే పీసీఓడి రాగానే అది సంతానలేమికి ఖచ్చితంగా అడ్డు అవుతుంది అంటారా? లేకపోతే కొంత పీరియడ్ వాళ్ళకి తెలియక, అది పీసీఓడి ప్రాబ్లం అని తెలియక వాళ్ళు నెగ్లెక్ట్ చేసి తర్వాత అది కొద్ది రోజులకి కొంచెం సివియర్ అవ్వడం వల్ల సంతానలేమికి అడ్డొస్తుంది అంటారా? అది
ఇప్పుడు జనరల్గా ఒక అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత పీరియడ్ రెగ్యులర్గా రాకపోవడం అనేది స్టార్టింగ్లో జరగదండి. స్టార్టింగ్లో రెగ్యులర్గా ఉండదు. పన్నెండేళ్ళకు పద్నాలుగేళ్ళకు మెచ్యూర్ అయిన తర్వాతనే రెగ్యులర్గా ఉండదు. ఓ టూ త్రీ ఇయర్స్ గడిచిన తర్వాత రెగ్యులర్గా మంత్లీ సైకిల్ అనేది రావడం సహజం. అయితే ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా సైకిల్ రావట్లేదు అంటే పీసీఓడి అని అనుకోవచ్చు. అది ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మళ్ళీ స్కానింగ్ లాంటి పరీక్షలు, అబ్డామిన్ స్కానింగ్ లాంటివి చేసుకోవాలి. దాంట్లో అది ఉందా లేదా అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మనకు పీసీఓడి ఉందంటే కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం మెడిసిన్స్ ఎంత ఇచ్చినా కూడా కొంచెం ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి. ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు అరగంట పాటు నడక ఉండడము, నిద్ర కరెక్ట్గా ఉంచుకోవడము, జంక్ ఫుడ్ తినడం అనేది తగ్గించుకోవాలి. బయట ఫుడ్ తీసుకోవడం అనేది తగ్గించాలి. పార్సల్ ఫుడ్స్ కానివ్వండి, వేపుళ్ళు, మసాలా ఐటమ్స్ తినడం చాలా వరకు తగ్గించుకోవాలి. ఇవి తగ్గించుకుంటూ రెగ్యులర్ మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. సైకిల్ రెగ్యులర్ అవుతుంది. సైకిల్ రెగ్యులర్ అయిందనుకోండి, ఆ సిస్ట్ కంప్లీట్గా డిజాల్వ్ అవుతుంది. సో రేపటి రోజున అది ప్రెగ్నెన్సీకి అడ్డు కూడా కాదు. అంటే అనుకున్న టైంకి ప్రెగ్నెన్సీ కూడా నిలుస్తుందండి.
ఇప్పుడు చాలా మంది పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొద్ది రోజులు వాళ్ళకి, కొన్ని మంత్స్ వాళ్ళకి సైకిల్ అనేది రాదు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే కొన్ని హార్మోన్కి రిలేటెడ్ ట్యాబ్లెట్స్ అనేవి వాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు.
అవునండి,
సో అది వాడిన ఒక టూ త్రీ డేస్కి వాళ్ళకి డేట్ అనేది వస్తూ ఉంటుంది.
అవునండి, అవునండి,
సో అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఎన్ని రోజులు అలా వాడుతూ ఉంటారు? అది ఎప్పటికీ క్లియర్ అవ్వదా? దానివల్ల ఏమైనా ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అంటారా?
తప్పకుండా అండి. సో ఇప్పుడు సైకిల్ రెగ్యులర్గా అవ్వట్లేదు అంటే మనకు అవస్థ ఉంటుంది. అంటే పొత్తి కడుపులో నొప్పి, నీరసము, ఒక చిరాకు, ఒక సహ అసహనం, తొందరగా కోపం రావడము, పని పట్ల ఏకాగ్రత లేకపోవడము, గుండె దడగా అనిపించడము, చల్లటి వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా మనకు వేడిగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు కనబడతాయి. సో ఇది ఇలాంటి లక్షణాలు ఏర్పడుతున్నాయంటే అది పీసీఓడి తాలూకు లక్షణంగా కొంతమేర డాక్టర్ గారు అంచనా వేస్తారు. ఇప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు, కొన్ని మాత్రలు ఇస్తారు, హార్మోన్ మాత్రలు ఇస్తారు. సో ఈ మాత్రల వల్ల బలవంతంగా డేట్ వస్తుంది. అయితే ఆ డేట్ రావడం అనేది తాత్కాలికం, అంటే ప్రతి నెల అలా బలవంతం మాత్రలు వేస్తూ పోవాలి. కాబట్టి ఇలా చేస్తూ పోతే ఏంటంటే న్యాచురల్గా రాదు, న్యాచురల్గా సైకిల్ రాకుండా ఉండిపోతుంది. సో ఇది ఇలా ఎక్కువ కాలం వాడడం వల్ల నష్టం అండి. ఎక్కువ కాలం వాడడం వల్ల ఏమవుతుంది, దాని యొక్క పనితీరు కోల్పోతుంది. గర్భసంచి సహజంగా సైకిల్ రావాల్సినటువంటిది అది పనితీరు కోల్పోతుంది. కాబట్టి ఎక్కువ కాలంగా ఈ హార్మోన్ మాత్రల పైన డిపెండ్ అయ్యి సైకిల్ని తెప్పించుకోవడం అనేది మాత్రం అస్సలు కూడదండి. అంటే మీరు అన్నట్టు అది ప్రెగ్నెన్సీ కూడా అడ్డుగా ఉంటుంది. సైకిల్ రెగ్యులర్ అయిందనుకోండి, అండం విడుదల కరెక్ట్గా అవుతుంది. కాలేదనుకోండి అది ప్రెగ్నెన్సీకి ఇబ్బంది కలుగుతుంది. అది అంటే సంతానలేమికి కారణంగా మారుతుంది. ఓ రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది మ్యారేజ్ అయ్యి, అయినప్పటికీ పిల్లలు కలగట్లేదు అంటే ఈ పీసీఓడి సమస్య కానీ అడినోమయోసిస్ సమస్యలు కానీ కావచ్చు. ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ టైంలో పెయిన్ ఎక్కువగా ఉందని చెప్పి పెయిన్ కిల్లర్లు కూడా వాడేస్తూ ఉంటారు. ఈ పెయిన్ కిల్లర్లు ఎక్కువగా వాడడం వల్ల మూలంగా కూడా మనకు అనవసరపు రుగ్మతలు దారితీస్తాయండి. ముఖ్యంగా గర్భసంచి పాడయ్యేటువంటి అవకాశం ఉంటుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, పెయిన్ కిల్లర్లు ఎక్కువగా వాడడం వల్ల లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
లివర్ యొక్క పనితీరును సూచించేటువంటి ఎంజైమ్స్ యొక్క పనితీరు కూడా మారుతుంది. ఎస్జిఓటి, ఎస్జిపిటి అనే ఎంజైమ్స్ లివర్ యొక్క పనితీరును నిర్ధారిస్తాయి. సో ఆ ఎంజైమ్ యొక్క పనితీరు కూడా దెబ్బతింటుంది. దీనివల్ల ఫ్యాటీ లివర్ కానివ్వండి, లివర్ సిర్రోసిస్ కానివ్వండి, అలా లివర్ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రమాదాన్ని నివారించుకునేందుకు మనకు హోమియోపతి మందులు చాలా చక్కగా హెల్ప్ అవుతాయి.
అంటే పెయిన్ వచ్చే టైంలో దాన్ని తట్టుకోలేక వాళ్ళు టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ అండి.
ఇప్పుడు చాలా సర్వసాధారణంగా యూస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ, చాలా ఎక్కువ.
ఎగ్జాక్ట్లీ.
ఒకప్పుడు ఆ టైంలో పెయిన్ వచ్చే వాళ్ళు చాలా తక్కువగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ సంఖ్య పెరిగిపోతుంది.
రైట్ అండి.
అంటే జస్ట్ పెయిన్ కోసం మనం తీసుకునే టాబ్లెట్ కూడా మనకి గర్భసంచికి ఖచ్చితంగా పిల్లలకి పుట్టడానికి అనేది హాని చేస్తుంది అంటున్నారు. మరి ఆ పెయిన్ని ఎలా తట్టుకోవాలంటారు? ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
రైట్ అండి. రైట్ అండి. ముందుగా ఇప్పుడు ఈ పెయిన్ వస్తుందనేందుకు దాని కారణాన్ని తెలుసుకోవడం ఒక పద్ధతి అండి. ఏ కారణం వల్ల, అడినోమైసిస్ వల్ల అవుతుందా, ఎండోమెట్రియోసిస్ వల్ల అవుతుందా, లేదా పీసీఓడి వల్ల అవుతుందా, లేదా బల్కీ యూట్రస్ అంటామండి. అంటే గర్భసంచి వాపు. అది కారణం ఏంటో తెలియకుండా ఉన్నట్టుండి గర్భసంచి వాపు ఉంటుంది, దాన్ని బల్కీ యూట్రస్ అంటారు. తర్వాత కొందరికి ఏంటంటే గర్భసంచి ఆకారంలో మార్పులు కూడా ఉంటుంది, దాన్ని బైకార్నియేట్ యూట్రస్ అంటాము. అంటే ఉండాల్సిన ఆకారం కంటే కొంచెం పొజిషన్ డిఫరెంట్గా ఉంటుంది. రెండు రెండు భాగాలుగా హెడ్ అనేది రెండు భాగాలుగా కూడా ఏర్పడుతుంటుంది. ఇలా ఈ కారణానికి అనుగుణంగా మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుందండి. ఏ పెయిన్ కిల్లర్ మాత్రలైనా ఒక రోజు రెండు రోజుల వరకు పరిమితమైతే సరిపోతుంది. అలా ప్రతి నెల ఐదు పది మాత్రలు వాడుతూ ఉంటే మాత్రం డేంజర్ అండి. నేను చూశాను మంచి యంగ్ ఏజ్ అమ్మాయిలు, ఇరవై ఇరవై ఐదు ఏజ్ గ్రూప్ అమ్మాయిలు పెయిన్ కిల్లర్లు పదే పదే, అంటే ఆ టైంలో ఒక షీట్ మొత్తంగా ఓ రెండు షీట్లు కంప్లీట్ అయిపోవడం, అంటే ఇరవై మాత్రలు అయిపోవడం. ఆ పెయిన్ కిల్లర్లు ఇరవై మాత్రలు ప్రతి నెల ఇరవై మాత్రలు అంటే అది ఎప్పటికైనా సైడ్ ఎఫెక్ట్ కదండి, అన్నెసరీ. ఇంకోటి ఏంటంటే అవి వాడుతూ పోవడం మూలంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎప్పటికీ ఉంటుంది, అది ఇంకో సైడ్ ఎఫెక్ట్కి చూపిస్తుంది. ఇప్పుడు వీళ్ళల్లో ఎవరికి ఇబ్బంది అంటే ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీలో గర్భసంచిలో ట్యూమర్ ఉందనుకోండి, వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికరం. ఫ్యామిలీ హిస్టరీలో ఉంది కాబట్టి నువ్వు ఇక్కడ పెయిన్ కిల్లర్లు ఎక్కువగా వాడితే ఇది ప్రమాదకరంగా మారి అది క్యాన్సర్ తాలూకు కణితిగా మారే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డాక్టర్ గారి సలహా పర్యవేక్షణ లేకుండా ఎక్కువ పెయిన్ కిల్లర్లు మాత్రం ఈ కండిషన్కి వాడొద్దండి.
అంటే మనకి పెయిన్ ఎందువల్ల వస్తుంది అని మనం తెలుసుకోవడానికి ఏమైనా టెస్టులు ఉంటాయా సార్?
తప్పకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ పెయిన్ తెలుసుకోవడేందుకు మనకు ట్రాన్స్వెజనల్ అల్ట్రాసౌండ్ స్కాన్ అని అంటారు, టీవీఎస్ స్కాన్ అని అంటాము. ఆ స్కాన్ పరీక్ష చేయిస్తే మనకు ఎందువల్ల ప్రాబ్లం అవుతుందని తెలుసుకుంటాం. రెండవది ఇంకా ఇతర కారణాలు, స్కాన్ కాకుండా ఇతరత్ర మనం తెలుసుకోవాల్సింది ఒబేసిటీ ఉండడం వల్ల కూడా పెయిన్ ఉంటుందండి. అంటే ఉండాల్సిన బరువు కంటే చాలా ఎక్కువగా ఉంటే కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. అలాగే మోషన్ ఫ్రీగా లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది ఉంటుందండి. తర్వాత మానసిక అంశాలు అంటే నిద్ర సరిగ్గా లేకపోవడము, డిప్రెషను, ఓసిడి అని మీరు వినే ఉంటారు. ఓసిడి అనేటువంటి అంటే చేసిన పనిని పదే పదే చేయడం. కోవిడ్ తర్వాత ఈ కేసులు చాలా పెరిగాయండి, గత మూడు నాలుగేళ్లలో విపరీతంగా పెరిగాయి.
అవును.
అంటే శుభ్రత విపరీతంగా శుభ్రం చేసుకోవడం, ఉదాహరణకి ఇప్పుడు ఆరబెట్టి పూర్తిగా ఆరాలి, ఆరిన తర్వాతే వాడుకోవడం.
కూరగాయలను కూడా చాలా చక్కగా కడుక్కొని ఆరబెట్టి.
ఇప్పుడు ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు ఇంటికి మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, సోఫాలో కూర్చున్నారు. కాసేపు ఆయన కూర్చొని వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ శుభ్రం చేస్తారు వీళ్ళు. మళ్ళీ ఇంకాసేపు అయిన తర్వాత పూర్తిగా శుభ్రమైందో లేదో ఇంకోసారి శుభ్రం చేస్తారు. ఇది ఒక రకమైనటువంటి మానసిక సమస్య అండి. దీన్ని ఓసిడి అంటాము. సో ఇలా అతి శుభ్రత, అతి ప్రతి విషయంలో అతి జాగ్రత్త, అతి శుభ్రత. సరే లిఫ్ట్ ఎక్కాము, బటన్ మనం టూ నొక్కాలి, టూ నొక్కాము, మళ్ళీ నొక్కామా లేదా అని రెండో సంఖ్యను మళ్ళీ ఒకసారి చూడడం, సరిగ్గా వచ్చిందా లేదా రెండోది అని మళ్ళీ అదే తదేకంగా ఆలోచించడం, ఇలా ప్రతిదీ పదే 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 చేస్తుంటే అది ఓసిడికి దారితీస్తుంది. ఇలాంటి వ్యక్తులకు కూడా ఈ డిజార్డర్స్ వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. అంటే నెలసరి సమయంలో విపరీతమైనటువంటి నొప్పి వస్తుంది. Because వీళ్ళేంటి ఒక కంప్లైంట్ని ఎగ్జాజరేట్ చేసి చూస్తారు. కొంత ఇప్పుడు కొంత నొప్పి రావడం సహజం డే టైంలో. ఇప్పుడు వీళ్ళకి మానసిక రుగ్మత ఉంది కదా, సో ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ కొంచెం నొప్పిని కూడా ఎక్కువ నొప్పిగా భావించి అయ్యో నేను భరించలేకపోతున్నాను, పెయిన్ కిల్లర్ ఇంకోటి వాడేసుకోవాలి. ఆ రకంగా మానసిక సంఘర్షణలు కూడా వీటికి ఇంపాక్ట్ చూపిస్తాయండి. కాబట్టి మానసిక ప్రశాంతంగా ఉండమని పీసీఓడి కండిషన్లో ఈ gynec problems ఉండే వ్యక్తులు డాక్టర్ గారే చెప్తారు, ప్రశాంతంగా ఉండమని, మెడిటేషన్ చేసుకోండి, నడక ఉంచుకోండి, నిద్ర కరెక్ట్గా ఉంచుకోండి, జంక్ ఫుడ్ తగ్గించండి, కొంచెం ఫ్రూట్స్ బాగా తీసుకోండి. ఈ జాగ్రత్తలు డాక్టర్ గారు చెప్తారు. ఎందుకంటే ఎంత మంచి మందులు ఇచ్చినా ఈ మెయింటెనెన్స్ అనేది ఆ వ్యక్తి చేసుకోవాలి. చేసుకోకపోతే అది పూర్తి స్థాయిలో తగ్గదండి.